Welcome to UTV. నేను ఎంఎన్ఆర్. చిత్తూరు జిల్లాలో మాజీ సీఎం జగన్ టూర్ మళ్ళీ పొలిటికల్ హీట్ని రాజేస్తోంది. షరతులతో కూడిన అనుమతి మాత్రమే అంటూ పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. అయినప్పటికీ జగన్ రాక ఖరారు కావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, స్థానిక నాయకులు, ఓవరాల్గా చెప్పాలంటే శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తోంది. చిత్తూరు జిల్లాలో కనీస గిట్టుబాటు కూడా దొరకకుండా ఇబ్బంది పడుతున్నటువంటి మామిడి రైతులను పరామర్శించేందుకు మాజీ సీఎం చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యం వెళ్తున్నారు. ఇప్పటికే జగన్ టూర్లను బల ప్రదర్శన కార్యక్రమంగా కొట్టిపడేస్తుంది అధికార పార్టీ. దీంతో అనేకమైనటువంటి పొలిటికల్ యాంగిల్లో కూడా విమర్శలను గుప్పిస్తోంది. ఇప్పటికే బంగారుపాళ్యంలోని చాలా చోట్ల పోలీసులు జగన్ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను తొలగించారు. కేవలం 500 మందికి మాత్రమే అనుమతి ఉందని తెలిపారు. గీత దాడితే దండనే అని చిత్తూరు జిల్లా పోలీసులు చెబుతున్నారు. అనుమతికి మించి ఎంతమంది వస్తే అంతమంది మీద రౌడీ షీట్ తెరవడానికి కూడా వెనకాడనని చెబుతున్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే ఖచ్చితంగా జగన్ టూర్ పొలిటికల్ హీట్ని రాజేస్తుంది. ఎందుకంటే గత కొన్నాళ్ళుగా చూస్తే ఒక నెల రెండు నెలల నుంచి జగన్ అడపాదడపా ప్రజల్లోకి వస్తున్నారు. జగన్ ఎక్కడికి వెళ్ళినా కూడా జన సందోహం అనేది కనిపిస్తూ ఉంది. అయితే మొన్న జరిగినటువంటి ఒక ప్రమాదం తదనంతర రెండు పార్టీల మధ్యన, అంటే అటువైపు అధికార కూటమి పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మధ్యన మాటల తూటాలు పేలుతూ ఉన్నాయి, పొలిటికల్ విమర్శలు కొనసాగుతున్నాయి. ఈ సమయంలో జగన్ టూర్ చాలా హాట్ టాపిక్గా మారుతోంది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా స్థానికంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అయితే పోలీసులు ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా అన్ని రకాలైనటువంటి కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు చేశారు. రాత్రి నుంచి కూడా జగన్ టూర్ ఎక్కడైతే కన్ఫర్మ్ అయిందో ఆ ప్రాంతం అంతా కూడా చాలా టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తుంది. రైట్, ఇక మనం చూస్తున్నాం, విజువల్స్లో చూస్తున్నాం, జగన్ టూర్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు కావచ్చు, ఆ కార్యక్రమానికి ఆహ్వానం పలికేటటువంటి ఏర్పాట్లు కావచ్చు, వాటన్నింటిని కూడా స్థానికంగా ఉన్నటువంటి యంత్రాంగం కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వాళ్ళ యొక్క పర్యవేక్షణలో జేసీబీ సాయంతో వాటన్నింటినీ తొలగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. విజువల్స్లో మనం చూస్తున్నాం, ఎక్కడైతే జగన్ టూర్ వెళ్తుందో, ఎక్కడైతే జగన్ ఎవరైతే ఆ రైతులను అంటే గిట్టుబాటు ధరకు లేకుండా ఇబ్బందులు పడినటువంటి మామిడి రైతులను ఆదుకునేందుకు, అదేవిధంగా పరామర్శించేందుకు వెళ్తున్నారో ఆ ప్రాంతం అంతా కూడా ముందస్తుగానే పోలీసులందరూ కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చాలా క్లియర్గా చూస్తున్నాం.
అతను ఒప్పుకొని చేసాం. అతను ఎవరు చూపించుకోలేదా? ఇంతకుముందు ఎవరో ఉన్నారు ఇక్కడ, అతను చూపించి వీళ్ళ ముందరే పోయాడు ఆయన.
ఏం చూపించాలా?
పంచాయతీ మేము కట్టినాం కదా, నువ్వు పగలగొట్టినావు కదా.
మీరే కదా సార్ 15 ఉంది మొత్తం చెప్పినారు. రండి 15
ఇప్పుడు ఎవరు వచ్చా చూపించు వచ్చినా?
ఎవరు ఎవరు
ఏడొచ్చినారు? ఈ నుంచే స్టార్ట్ అయ్యింది. ఏడున్నారు సార్?
నాకు ఎవరు ఇంతకుముందు ఎవరు వచ్చినా నా దగ్గర చూపించుకోవచ్చునా?
ఎవరు మేము కట్టింది, మేము డబ్బు కట్టింది
ఎవరు? మేమే కట్టింది సార్. ఎవరు వచ్చినారా?
నువ్వు డబ్బు కట్టి కట్టడొచ్చు. నువ్వు
చూపిద్దు.
చూపిద్దరు మొత్తం మీరే కట్టేవాళ్ళు సార్. ఇక్కడ సార్ వస్తాను, పెద్ద సార్
ఎన్నైనా అక్కడ ఏదైనా ఉంటే సీఏ గారికి డిఎస్పీ గారికి చేసుకోండి సార్.
డిఎస్పీ గారు కూడా ఉన్నారు.
మేము బయట నుంచి వచ్చిన వాళ్ళు మాకు చెప్పింది మా దగ్గర ఉన్న లిస్టు పెట్టారు.
డిఎస్పీ గారు ఇక్కడ ఉన్నాడు. మేమేం చేసేది? మేము తెల్లారి రోడ్డు మీద
ఆ లిస్టు ప్రకారంగానే మేము చేస్తున్నాం. ఇక్కడ మాకు ఇచ్చిన లిస్టు ప్రకారంగా మీకు ఇచ్చిన పర్మిషన్స్ ఒక 65, ఒక 15, ఇది 80, 80, ఒక 18, 98 దానికి పర్మిషన్ ఇచ్చారు.
లోకల్ అని చెప్పాలి కదా. ఇదే అన్న అదే అన్న మాకు తెలీదు. సెక్రటరీ ఇంచేపు ఉన్నాడు, ముందు చేసుకొని మేమేం చేసేది? మేమంతా బయట వాళ్ళము.
ఇక చిత్తూరు జిల్లాలో మాజీ సీఎం జగన్ టూర్ మళ్లీ పొలిటికల్ హీట్ను రాజేస్తుంది. షరతులతో కూడిన అనుమతి మాత్రమే అంటూ పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. అయినప్పటికీ జగన్ రాక ఖరారు కావడంతో వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తుంది. చిత్తూరు జిల్లాలో కనీస గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి మామిడి రైతులను పరామర్శించేందుకు మాజీ సీఎం చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం వెళ్తున్నారు. ఇదే టూర్కి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాణా? రైట్, మనం చూస్తున్నాం ఇప్పటికే జగన్ చేస్తున్నటువంటి టూర్లన్నింటి కూడా పొలిటికల్ టూర్లుగాను బల ప్రదర్శన కార్యక్రమంగాను అధికార పార్టీ అయితే కొట్టుపడేస్తుంది, పొలిటికల్గా విమర్శలు గుప్పిస్తోంది. అయితే ఇప్పటికే బంగారుపాలెంలోని చాలా చోట్ల పోలీసులు జగన్ కార్యక్రమ ఫ్లెక్సీలను తొలగించారు. కేవలం 500 మందికి మాత్రమే అనుమతి ఉందని తెలిపారు. గీత దాటితే దండనే అని చిత్తూరు జిల్లా పోలీసులు చెబుతున్నారు. అనుమతికి మించి ఎంతమంది వస్తే అంతమంది మీద రౌడీ షీట్ తెరవడానికి కూడా వెనుకాడమని తెగేసి చెప్తున్నారు స్థానికంగా ఉండేటటువంటి పోలీసులు. అంటే ఓవరాల్గా కనుక మనం చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్థానికంగా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులన్నీ కూడా జేసీబీ సాయంతో తీసేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం.
అమాయకంగా నాకేం తెలుసు అండి, మీ సర్పంచ్ గారి పాటు సెక్రటరీ గారిని పిలిపించండి.
సర్పంచ్ ఎందుకు సార్? మేము పర్మిషన్ తెచ్చుకున్నాం సార్.
సెక్రటరీ సార్, సెక్రటరీ
మేము లెటర్ తెచ్చుకున్నాం సార్,
సెక్రటరీ ఫోన్ ఎత్తే కదా సార్,
చిన్న మాట్లాడండి.
పర్మిషన్ తెచ్చుకున్నాము.
ఫోన్ ఎత్తే కదా.
మరి మేమేం చేయాలి దానికి?
మీరు ఎట్లా సార్ దాన్ని మేము మాది ప్రాపర్టీని ఎట్లా సార్ డ్యామేజ్ చేస్తారు?
మీరు మీరు సమాధానం చెప్పకపోతే ఎట్లా?
డ్యామేజ్ చేసేదానికి ఎవరు సార్ అథారిటీ?
అతను మాకు చూపించాడు, 15 ఉన్నాయి సార్, పర్మిషన్ లేదని చెప్పాడు.
అతను పెట్టుకొని కూడా కొట్టాలి సార్,
అంటే సెక్రటరీ మీరు చెప్తే ఏడుంటే
సెక్రటరీ అతను
అతను పెట్టుకొని కదా సార్ కొట్టాలా?
దొర్లిచ్చేస్తాడు కదా.
పెట్టుకునే చేసాం.
ఎక్కడ సార్ అతను లేడు సార్.
అతను ఎవరు చూపించుకోలేదా? ఇంతకుముందు ఎవరో ఉన్నారు ఇక్కడ, అతను చూపించి వీళ్ళ ముందరే పోయాడు ఆయన. అవి కాక ఒకవేళ ఉంటే నీ దగ్గరది కట్టిస్తా.
అసలు బ్యానరే లేదు సార్. 15
నువ్వు ఎందుకు ఆర్గ్యూ చేస్తారు అమాయకంగా? నాకేం తెలుసు అండి, మీ సర్పంచ్ గారి పాటు సెక్రటరీ గారిని పిలిపించండి.
సర్పంచ్ ఎందుకు సార్? మేము పర్మిషన్ తెచ్చుకున్నాం sir.
Secretary sir, secretary చిన్న మాట్లాడండి.
మేము లెటర్ తెచ్చుకున్నాం సార్, పర్మిషన్ తెచ్చుకున్నాము.
మరి మేమేం చేయాలి దానికి?
మీరు ఎట్లా సార్ దాన్ని మేము మాది ప్రాపర్టీని ఎట్లా సార్ డ్యామేజ్ చేస్తారు? డ్యామేజ్ చేసేదానికి ఎవరు సార్ అథారిటీ?
అతను మాకు చూపించాడు, 15 ఉన్నాయి సార్, పర్మిషన్ లేదని చెప్పాడు.
అతను పెట్టుకొని కూడా కొట్టాలి సార్.
సెక్రటరీ
అతను పెట్టుకొని కదా సార్ కొట్టాలా?
అతను పెట్టుకునే చేసాం.
ఎక్కడ సార్ అతను లేడు సార్.
అతను ఎవరు చూపించుకోలేదా? ఇంతకుముందు ఎవరో ఉన్నారు ఇక్కడ, అతను చూపించి వీళ్ళ ముందరే పోయాడు ఆయన. అవి కాక ఒకవేళ ఉంటే నేను దగ్గర కప్పిస్తా.
అసలు బ్యానరే లేదు సార్.
ఎందుకు ఆర్గ్యూ చేస్తారు అమాయకంగా? నాకేం తెలుసు అండి, మీ సర్పంచ్ గారి పాటు సెక్రటరీ గారిని పిలిపించండి.
సర్పంచ్ ఎందుకు సార్? మేము పర్మిషన్ తెచ్చుకున్నాం sir.
Secretary sir, secretary చిన్న మాట్లాడండి.
మేము లెటర్ తెచ్చుకున్నాం సార్, పర్మిషన్ తెచ్చుకున్నాము.
మరి మేమేం చేయాలి దానికి?
మీరు ఎట్లా సార్ దాన్ని మేము మాది ప్రాపర్టీని ఎట్లా సార్ డ్యామేజ్ చేస్తారు? డ్యామేజ్ చేసేదానికి ఎవరు సార్ అథారిటీ?
అతను మాకు చూపించాడు, 15 ఉన్నాయి సార్, పర్మిషన్ లేదని చెప్పాడు.
అతను పెట్టుకొని కూడా కొట్టాలి సార్.
సెక్రటరీ అతను పెట్టుకునే చేసాం.
అతను పెట్టుకొని కదా సార్ కొట్టాలా? ఎక్కడ సార్ అతను లేడు సార్.
అతను ఎవరు చూపించుకోలేదా? ఇంతకుముందు ఎవరో ఉన్నారు ఇక్కడ, అతను చూపించి వీళ్ళ ముందరే పోయాడు ఆయన.
దీనికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ఒక రకంగా టూర్కి అయితే స్థానికంగా కన్ఫర్మ్ అయిపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ రెడీ అయ్యారు. అయితే స్థానికంగా పోలీసులు మాత్రం ఆంక్షలు విధిస్తున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి మరి?
అంటే జగన్ బంగారుపాళ్యానికి ఇవాళ పర్యటనకు వస్తున్న నేపథ్యంలో గతంలో జరిగినటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకుని కేవలం 500కు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. దాంతోపాటు నిన్నటి వరకు కూడా ఒక సందిగ్ధత అనేది కొనసాగింది. ఎందుకంటే ఆయన బెంగళూరు నుంచి వస్తారు కాబట్టి బెంగళూరు నుంచి బంగారుపాళ్యానికి హెలికాప్టర్ ద్వారా కూడా వస్తారని చెప్పారు. కాకపోతే హెలిప్యాడ్ కి సంబంధించిన అంశంలోనే ఆ పర్మిషన్ అనేది పోలీసులు నిన్నటి వరకు ఇవ్వలేదు. కాకపోతే ఎట్టకేలకి ఆ పర్మిషన్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నిన్న తీసుకోగలిగారు. సో ఎందుకంటే ఒకవేళ పర్మిషన్ ఇవ్వకపోతే ఆయన రోడ్డు మార్గంగా అంటే ఇటు బెంగళూరు నుండి స్టార్ట్ అయితే బంగారుపాళ్యానికి రావడానికి దాదాపు 150 కిలోమీటర్ 160 కిలోమీటర్ దాకా వస్తుంది. సో అదంతా కూడా రోడ్డు మార్గం ద్వారా కూడా వస్తే కష్టతరమైన పని. పైగా ఆ బెల్ట్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పట్టున్నటువంటి ఏరియా. బెంగళూరు నుండి వచ్చేటువంటి ఏవైతే ఊర్లు ఉన్నాయో ఊర్లంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డికి మంచి పట్టున్నటువంటి ఏరియా, మంచి అభిమానులు ఉన్నటువంటి ఏరియా నేపథ్యంలో ఆయన వస్తున్నప్పుడు ఖచ్చితంగా భారీ స్థాయిలో ప్రజలు వస్తారు, కాన్వాయ్ కూడా వస్తారన్నటువంటి నేపథ్యంలో హెలికాప్టర్ పర్మిషన్ ఇస్తేనే బాగుంటుంది అనేసి కూడా సమాచారం వస్తుంది. దాని తగ్గట్టుగానే ఆయనకి పర్మిషన్ వచ్చింది. మరి కాసేపట్లో ఆయన బయలుదేరుతున్నాడు బెంగళూరు నుంచి. ఆ నుంచి బంగారుపాళ్యానికి చేరుకున్న తర్వాత అక్కడ నుండి మామిడి రైతులతో ఆయన పూర్తి స్థాయిలో సమావేశం అవుతారు. సమావేశమైన తర్వాత వారికి రావాల్సినటువంటి గిట్టుబాటు ధర కానీ వాటి పర్యటనతో కూడా ఆయన మాట్లాడబోతున్నారు. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఈ మామిడి పంట అనేది చాలా ఎక్కువగా ఉంటది రెగ్యులర్ గానే. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇట్లా వర్షాలు పడినా లేకపోతే గాలివాన వీచినా కూడా భారీగా నష్టపోయేది మాత్రం ఈ మామిడే. సో మొదటి నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ప్రభుత్వాలు ఎన్నున్నా కూడా దీన్ని ఎవరు కూడా పెద్దగా పట్టించుకోనటువంటి నేపథ్యంలో దాని తగ్గట్టుగానే ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతోనే ఇవాళ ఆయన రాబోతున్నారు. ఎందుకంటే దాంతోపాటు ఈ రైతులు ఎదుర్కొంటున్న సమస్యల వల్ల ఈ ఖచ్చితంగా కూడా ఇది మద్దతు ధర అనేది ప్రకటిస్తారనేది కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన శ్రేణులు కూడా భావిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలనే ఉద్దేశంతో కూడా ఇటు పార్టీ కూడా భావిస్తూనే ఉంది. దాని తగ్గట్టుగానే ఈ చిత్తూరు జిల్లా టూర్ అనేది ప్లాన్ చేసినట్టుగా మనకు సమాచారం అవుతుంది. దాంతోపాటు ఇప్పటికే చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ కూడా ఎంతమందిని అలో చేయాలి ఏంటి అన్న దానిపై కూడా ఒక పూర్తి స్థాయి పోలీసులకంతా కూడా దిశానిర్దేశం కూడా చేశారు. దాంతోపాటు జిల్లాలో ఇప్పటికే 30,706 మంది దాకా ఇప్పటి వరకు 2,22,000 దాకా లక్షల టన్నుల వరకు తోతాపురి మామిడిని సేకరిస్తున్నప్పుడు అధికారులు భావించిన చెప్పినప్పటికి కానీ ఖచ్చితమైనటువంటి కొన్ని కొన్ని ఏరియాల్లో కొంతవరకే మామిడి సంబంధించినటువంటి పంటను కొన్నారు. తర్వాత కొన్ని ఏరియాలు అస్సలు కొనలేదు అనేది కూడా వారు చెప్తున్నటువంటి నేపథ్యం కాబట్టి అందరినీ సమానంగా చూసి ఖచ్చితంగా కనీస మద్దతు ధర ఇవ్వాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి దాని తగ్గట్టుగానే వాళ్ళు డిమాండ్ చేశారు. సో దాంతో పాటు ఎక్కువగా ఈ రోజు జన సమీకరణ చేయబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా. సో దీనిపై ఆంక్షలు అనేది కొనసాగుతున్నాయి. ఎప్పటికప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జిల్లాలో కీలక నేతలు ఎవరైతున్నారో వాళ్ళందరినీ ఇప్పటికే పోలీసులు హౌసులు అరెస్ట్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. సో దాంతోపాటు 500 మందికి అక్కడ పర్మిషన్ ఇచ్చినప్పుడు కానీ వైసీపీ ఇప్పటికే దాదాపు 30,000 మంది దాకా కూడా జనాల్ని తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా సుదీర్ఘం తర్వాత అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఎక్కువగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన పర్యటన లేదు కాబట్టి ఆ గతంలో కంచుకోటగా ఉన్నటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లాకి ఆయన రాబోతున్నారు. ఈ నేపథ్యంలో అభిమానగణం కూడా భారీ స్థాయిలో వస్తున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగానే పోలీసులు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దాంతోపాటు ఒక్క బంగారుపాలెంలోనే 600 మంది పోలీసుల్ని ఇప్పుడు పోలీసులు చెప్పారు. దాంతోపాటు చెక్ పోస్టులు కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేశారు. కేవలం వెహికల్స్ ఎక్కువగా ఏదైతే రైతులతో మాట్లాడేటప్పుడు కానీ ఆ ప్రదేశం ఏది ఉందో ఆ ప్రదేశం అంతా కూడా వెహికల్స్ చాలా తక్కువగా వెళ్ళడానికి, పైగా బ్యారికేడ్లు కూడా అక్కడ ఏర్పాటు చేసినట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఎందుకంటే గతంలో చూసాం మనము, ప్రాణాలు కోల్పోయినటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారు, కారు కింద పడినటువంటి సందర్భాలు కూడా ఉన్న నేపథ్యంలో ఈసారి పూర్తి స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా అప్రమత్తగా ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది.
Okay, right,
మార్కెట్ యార్డ్ లో ఆయన దాదాపు అరగంట పైన గంట పైన కూడా ఇటు పూర్తి స్థాయిలో మామిడి రైతులతో ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన సమావేశం అవుతారు కాబట్టి దాని తగ్గట్టుగా ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలు పూతలపట్టు కానీ, మదనపల్లి కానీ, ఇటువంటి చాలా పెద్ద కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి కూడా పూర్తి జనాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఉంది. పైగా ఈ చిత్తూరు జిల్లా పర్యటనలో మాత్రం పూర్తిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందుండి జగన్ పర్యటన ఆయన చూసుకుంటున్నారు. చిత్తూరు, పుంగనూరు, పలమనేరు, గంగాధర నెల్లూరు నగర నియోజకవర్గాల నుంచి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు భారీ స్థాయిలో అక్కడికి చేరుకుంటున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. సో వాళ్ళందరినీ కూడా ఎక్కడికెక్కడ అడ్డుకుంటున్నారు. ఇవాళ ఉదయం 9 గంటలకు బెంగళూరులో యలహంక నివాసం నుంచి ఆయన బయలుదేరుతారు. 9:50కి జకూర్ విమానాశ్రయానికి ఆయన చేరుకుంటారు. 10 గంటల నుంచి విమానంలో బయలుదేరి 10:55 గంటలకు బంగారుపాలెం మండలం కొత్తపల్లి వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకి ఆయన చేరుకుంటారు. 11 గంటలకి హెలిప్యాడ్ వద్ద నుంచి కారులో మార్కెట్ యార్డుకు బయలుదేరుతారు. అక్కడి నుంచి 11:28 గంటలకి మ్యాంగో మార్కెట్ వద్దకు చేరుకుంటారు. 11:20 నుంచి 12:20 గంటల వరకు, అంటే దాదాపు గంట పాటు రైతులతో ముఖాముఖి ఆయన నిర్వహించబోతున్నారు. 12:30 గంటలకు మార్కెట్ యార్డ్ నుంచి ఆయన కొత్తపల్లి హెలిప్యాడ్ వద్ద చేరుకుని అక్కడి నుంచి మళ్ళీ బెంగళూరుకి ఆయన బయలుదేరబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. సో పూర్తిగా చాలా ఉత్కంఠ అనేది కొనసాగుతుంది. ఎందుకంటే పోలీసుల ఆంక్షలు, ఇప్పటికే పెద్ద నాయకులంతా కూడా house అరెస్టులు ఇట్లా భారీ స్థాయిలో చేరుకోబోతున్నారు కాబట్టి ఈ రోజు ఎలా ఉండబోతున్నారు కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
okay, right right, thank you Rana updates అందించినందుకు. ఇది చిత్తూరు జిల్లాలో మాజీ సీఎం జగన్ టూర్కి సంబంధించిన అప్డేట్స్. చూస్తూనే ఉండండి UTV.
అవి కాక ఒకవేళ ఉంటే నీ దగ్గరికి కట్టిస్తా. నువ్వు ఎందుకు ఆర్గ్యూ చేస్తారు అమాయకంగా? నాకేం తెలుసు అండి, మీ సర్పంచ్ గారి పాటు సెక్రటరీ గారిని పిలిపించండి.
సర్పంచ్ ఎందుకు సార్? మేము పర్మిషన్ తీసుకున్నాం sir.
Secretary sir, secretary.